2-3 రోజులుగా అండి, ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ పర్సంటేజ్ అరౌండ్ 82% అని అన్నారో, ఇక అప్పటి నుంచి వైసీపీ వాళ్ళు ఆహా పోలింగ్ పెరిగిందంటే మాదే మాదే మాదే, ఏది మీది, మేమే గెలవబోతున్నాం అంటారు. అదే అంటే 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పినటువంటి ఒక చిన్న బయట తీసుకుని దాన్ని ప్లే చేస్తూ ఉంటారు. బాబు చిన్న లాజిక్ అయ్యా, 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒంటరిగానే పోటీ చేశాడు. కానీ చదువుకున్న వారిని ఓట్లు చేర్చడం కోసం, ఉద్యోగస్తుల ఓట్లు చేర్చడం కోసం, సరే ఓట్లు చేర్చడం వద్దు, వాళ్ళ ఓట్లు పొందడం కోసం లోక్సత్తా అని ఒక పార్టీ ఉంది, జయప్రకాష్ నారాయణ గారి. ఎక్కడైతే టీడీపీ ఓడిపోయిందో ఆ ఓడిపోయిన చోట్ల మార్జిన్ ఎంత ఉందని చూస్తే ఆ మార్జిన్ కన్నా ఇంకా ఎక్కువ లోక్సత్తాకే ఓట్లు పడ్డాయి. ఓట్ల కనీసం 0.5% ఓట్లు ఇటు పడ్డా సరే టీడీపీకి బ్రహ్మాండం గెలిచేటోళ్ళు. తర్వాత ప్రజారాజ్యం పార్టీ ఏకంగా 18% ఓట్లు చీల్చింది. ఏందా మాటలా అసలు? 0.5%తోనే ప్రభుత్వాలు పడిపోతున్నాయి. 18% ఓట్లు చీల్చాడు ఆయన. ఆ ఓట్లు కనీసం సగం టీడీపీకి పడ్డ బ్రహ్మాండమైన మెజారిటీ. YSR ఆ రోజు ప్రతిపక్షంలో ఉండాల్సి వచ్చేవాడు. అండ్ కాంగ్రెస్ ఘోరంగా ఓడిపోయేది, నో డౌట్ ఇందులో అసలు. ఇంకేం డౌట్ ఉందా మీకు? తర్వాత ఆ రోజు టీడీపీ సొంతంగా వెళ్తే బ్రహ్మాండంగా ఓట్లు పడేది. టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు, కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు. దాంతో పొత్తులో భాగంగా ఏమైంది, టీడీపీకి బలమున్న చోట కూడా వీళ్ళకి సీట్లు ఇవ్వాల్సి వచ్చింది. దాంతో ఓట్లు చీలిపోయినాయి, కొంతమంది ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే 2009లో చేజేతులారా చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకుని ఒక తప్పు చేస్తే అవతల ప్రజారాజ్యం పార్టీ, లోక్సత్తా పార్టీలు పోటీ చేసి ఓట్లు చీల్చేసి వాళ్ళు లాభపడ్డారా నష్టపోయారా తెలియదు, కానీ మొత్తానికి రాష్ట్రం విడిపడడానికి కారణమైంది ఆ ఎన్నిక. ఆ ఎన్నికను చూపించి వైఎస్ రాజశేఖర రెడ్డి మరి అప్పుడు గెలిచాడు కదా, అప్పుడు కూడా ఓటింగ్ శాతం పెరిగింది కదా అంటే కొంచెం ఇది ఆలోచించండి. ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఏవి, కలిసి పోటీ చేసినవి ఏవి, విడిగా పోటీ చేసినవి ఏవి, వాటికి వచ్చిన పోలింగ్ శాతం ఎంతో చూసుకోండి. ఇక ఇప్పుడు మన Chetana Media ప్రత్యేకంగా సర్వే చేశారు. మొత్తం నేను చెక్ చేసుకుంటూ వచ్చాను 1 by 1 1 by 1. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఎవరైతే గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్లు అంతా కలగలిపి ఊరిలో ఉన్న జనాల చేత వైసీపీకి ఓట్లు వేయించారని చెబుతూ ఉన్నారో, గ్రామ సచివాలయ ఉద్యోగులు, వార్డు సచివాలయ ఉద్యోగులు ఈ వైసీపీకి ఓట్లు వేశారని అంటున్నారో, మహిళలంతా కూడా వైసీపీకి ఓట్లు వేశారని అంటున్నారు, ఈ పెరిగిన ఓటింగ్ శాతం అనేది ఏదైతే ఉందో అది కొత్తగా ఓట్లు నమోదు చేసుకుని అంటున్నారో, ఇవన్నీ కూడా మీరు చూసుకుంటూ ఉన్నట్టయితే వైసీపీకి ప్లస్, వైసీపీకి ప్లస్ అంటే పాట పాడుతున్నారు. ఏ రకంగా ప్లస్ మీరు చెప్పండి. ఫస్ట్ థింగ్, పెరిగిన పోలింగ్ శాతం ఉంది కదా, దీన్ని చూద్దాం. వైసీపీ ఒంటరిగా వచ్చింది.
ప్రతిపక్ష పార్టీలు అనుకున్నప్పుడు కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు కలగలిసి వచ్చారు. నెక్స్ట్ కీలకమైనటువంటి జనసేన, టీడీపీ కలిసే ఇక్కడ ఓ రకంగా 2009లో టీడీపీ ప్రజారాజ్యం పార్టీ కనుక కలిసి కనుక పోటీ చేస్తే క్లీన్ స్వీప్. ఇంకా కాంగ్రెస్ అసలు అల్ల కల్లోలం అయిపోయింది, అసలు అడ్రస్ కూడా ఉండేది కాదు, అంత దారుణంగా గెలిచేవాళ్ళు. ఇప్పుడు అలా ప్రజారాజ్యం పార్టీ తరఫున జనసేన అనుకోవచ్చు, టీడీపీ యాస్టీస్గా పోటీ చేసి ఇంకా ఎక్కడన్నా ఓటు అనేది ఉందంటే హిందువులు ఓటు అండ్ చదువుకున్న వాళ్ళు రిమైన్ నార్త్ ఇండియాలో అంటే బీజేపీ వాళ్ళు గెలుస్తున్నారు. ఇక ఇప్పుడు చెప్పండి, ఓటు చీలిందా, ఓటు మొత్తం వెళ్ళి ఆ కూటమికి పడిందా? తర్వాత ఇందాక అంటున్నట్టు స్త్రీలు, తర్వాత కొత్తగా ఓటు నమోదు చేసుకున్న వాళ్ళు, వీళ్ళేం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఏ ఏ పథకాలకి ఎంతెంత డబ్బులు ఇస్తామన్నారు అంటే ఎంతెంత ఇచ్చున్నారు చూసుకున్నారు. అమ్మఒడి 15,000 అన్నాడు, ఇచ్చింది 13,000. కొత్తగా మళ్ళీ 17,000 అన్నాడు, బట్ అందులో వచ్చేది 15,000 అని చెప్పేశాడు. అంటే 5 సంవత్సరాల క్రితం ఇచ్చిన మాట 5 సంవత్సరాల తర్వాత నెరవేర్చబోతా ఉన్నాడు. పింఛన్లు ఒకేసారి 3,000 అని చెప్పి దఫదఫగా పెంచుకుంటా అన్నాడు. ఇప్పుడు వచ్చేసి మరలా 3,500 అన్నాడు. మరలా ఇప్పుడు 2028 250 పెంచుతాడట, 2029లో ఇంకో 250 పెంచుతాడట. వీళ్ళు రేపు నిన్న ఏప్రిల్ నుంచి 4,000 ఇస్తామని అన్నారు. ఇలా ఉన్నప్పుడు ఇంకెవరన్నా వైసీపీ కొట్టేస్తారా ఈ పింఛన్లకు సంబంధించి? తర్వాత నిరుద్యోగులకు సంబంధించి కొత్తగా ఓట్లు నమోదు చేసుకున్నటువంటి యూత్ గురించి, ఈ యూత్ అంతా కూడా ఏం ఆలోచిస్తారు? రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయి ఏపీలో, వైసీపీ కొట్టేస్తారా? తర్వాత ఈ యూత్కు సంబంధించి అక్కో అన్నో ఎవరో ఒకరు ఉంటారుగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయా? నిరుద్యోగులు ఉన్నారా లేదా? నిరుద్యోగులు ఉన్నప్పుడు ఏంటి, నోటిఫికేషన్ జాబ్లు ఉన్నాయా? జాబ్ క్యాలెండర్ ఉందా? మెగా డిఎస్సి ఉందా? ఎవరైనా జగన్ కొట్టేస్తారా, వైసీపీ కొట్టేస్తారా? సో యూత్ ఓటేసే అవకాశం ఉందా? మీరే చెప్పండి. తర్వాత ఉద్యోగుల విషయానికి వద్దాం. సిపిఎస్ రద్దు చేసి వారంలో ఓపీఎస్ ఇద్దామని అన్నాడు. ఓపీఎస్ అనేది దేవుడు ఎరుగు. 4.5 సంవత్సరాలు సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అనేది పక్కన పెట్టి జీపీఎస్ అని చెప్పేసి పెన మీద నుంచి పొయ్యిలో పడ్డలాగా చేస్తున్నాడు. దాంతో ఉద్యోగులు వాళ్ళ జీతాల గురించి, పిఆర్సీల గురించి వాళ్ళ కష్టాలు మామూలు కష్టాలు కాదు. టీచర్లు అయితే అసలు పిచ్చ కోపంతో ఉన్నారు. అందుకే పోస్టల్ బ్యాలెట్ మునిపెన్నడూ లేని విధంగా ఎప్పుడు లక్ష లక్షన్నర ఉంటే ఈసారి ఏకంగా 4,50,000 60,000 పైచిలకు పోస్టల్ బ్యాలెట్ నమోదైంది. ఆ తర్వాత ఇంకా బ్యాలెన్స్ ఉన్న 40,000 ఏమో వచ్చేసి వృద్ధులు అండ్ తర్వాత వికలాంగులు ఉంటారు కదా ఇంటి దగ్గర, వాళ్ళకి సంబంధించి కూడా బ్యాలెట్ వాళ్ళది. ఇలా 5 లక్షలు దాదాపు నమోదైంది. ఇందులో ఆన్ యావరేజ్ తీసుకున్న 4 లక్షలు గట్టిగా కూటమిగా పడ్డాయని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు చెప్పండి, తల్లిదండ్రులు అన్న వాళ్ళు వృద్ధులుగా ఉన్నా ప్రభుత్వం నుంచి పథకాలు అందుకుంటూ ఉన్నా ఆ పథకాల్లో కోత ఏంటి, వాళ్ళకి పెట్టినటువంటి రూల్స్ ఏంటి, రెస్ట్రిక్షన్స్ ఏంటి, నిబంధనలు ఏంటి, అండ్ వాళ్ళ పిల్లకాయలు చదువుకున్న వాళ్ళకి సంబంధించి ఉద్యోగాలు లేక ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఏ ఏ వాళ్ళకి వలసలు పోతా ఉన్నారు, అండ్ ఊళ్ళో ఎంత అధ్వానంగా రోడ్లోని కొన్ని చోట్ల తాగడానికి నీళ్లు లేక, కొన్ని చోట్ల సాగునీరు లేక, అండ్ రైతు భరోసా కింద నిధులు ఇస్తామని చెప్పేసి 6,000 రూపాయలు కేంద్రాన్ని కలిపి మొత్తం వెళ్తున్నట్టు బిల్డప్ ఇస్తూ, మరలా దానికి సంబంధించి కౌలు రైతులకు లేదు, మరలా ఓసీలకు లేదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ పథకం ఈ పథకం ప్రతి దానిలో కూడా అదిగో ఆ మేలుక ఇదిగో ఈ మేలుక అంటూ ప్రతిదీ ఇలా చేసుకుంటా పోయినాడు.
ఇంకెవరన్నా ఓట్లేస్తారా స్వామి వైసీపీకి? ఇవన్నీ ఒక ఎత్తు అయితే లాస్ట్ మూమెంట్లో ఏమైంది, ఎస్సీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఈయన టికెట్లు ఇవ్వాల, కొంతమంది అటు ఇటు మార్చున్నాడు. ఈ టికెట్లు ఇవ్వనప్పుడు వాళ్ళు బయటకు వచ్చి ఒకటే చెప్పున్నారు, పేరుగా మేము ఎస్సీ ఎమ్మెల్యేగా ఉంటాము, పైన పెత్తనమంతా రెడ్లదే, ఏంది ఇది అని చెప్పేసి అన్నారు. అలా నందికొట్కూరు ఎమ్మెల్యే, తర్వాత అర్ధరు, తర్వాత ఎలీజా, ఎంఎస్ బాబు వీళ్ళంతా కూడా బయటకు వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఉన్నారు. ఈవెన్ బీసీలు కూడా బయటకు వచ్చున్నారు. ఇలా టీడీపీలో జాయిన్ వాళ్ళు కొంతమంది, కాంగ్రెస్లో జాయిన్ వాళ్ళు కొంతమంది, జనసేనలో జాయిన్ వాళ్ళు కొంతమంది, వీళ్ళంతా బయటకు వచ్చి ఏం చెప్పినారు, అసలు ఈ వైఎస్ఆర్సీపీలో ఉండాలంటే ఫస్ట్ మనకు రావాల్సింది పరిపాలించడం కాదు, బూతులు తిట్టడం. జగన్మోహన్ రెడ్డి అండ్ రెడ్లు అందులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఏదైనా చెప్తే తల వంచుకొని వాళ్ళు చెప్పింది చేయటం. ఏంది ఇది ఓపెన్గా చెప్పాడే సార్. దాంతో ఎస్సీ ఓట్ బ్యాంక్ చీలిపోయింది. అండ్ వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆయా కులాలకు సంబంధించిన వాళ్ళు అంటారే కుల నాయకులు, అరే ఇటువంటి వాళ్ళకి ఓట్లు లేదని చెప్పేసి వైసీపీని దూరం పెట్టేశారు. అండ్ వీళ్ళు మేనిఫెస్టోలో ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్క కులాన్ని టచ్ చేసుకుంటూ వడ్డీలకి క్వారీల్లో వచ్చేసి కొంత రిజర్వేషన్ ఇస్తామని అనటం, అలాగే రజకులకు సంబంధించి దోబీగట్ల దగ్గర మీద వాళ్ళకి కరెంట్ రాయితీ ఏదో ఇస్తామని అనటం, తర్వాత బార్బర్లు నాయ బ్రాహ్మణులు వాళ్ళకి సంబంధించి కరెంట్ ఫ్రీ అనేది అనటం, ఇలా ప్రతి కమ్యూనిటీ టచ్ చేసుకుంటూ కాపు కార్పొరేషన్లు కావచ్చు, లేదంటే ఎస్సీలకు సంబంధించి, ఎస్టీలకు సంబంధించి, బీసీలకు సంబంధించి ప్రతి వాళ్ళకు టచ్ చేసుకుని ప్రతి వాళ్ళకి ఏ రకంగా ఉపాధి కల్పించబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అప్పులు చేశాడు, పథకాల రూపాయలు మీకు డబ్బులు ఇచ్చిన అన్నాడు. కానీ అప్పులు చేసిన 11 లక్షల కోట్లు ఉంటే మీకు ఇచ్చిందేమో 2,70,000 కోట్లే. మిగతా కోట్లన్నీ ఏమైపోయిన లక్షల కోట్లు? నిన్న నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సీరియస్ అయింది. అసలు ఏపీలో ఏంద్ర ఈ రకంగా ప్రకృతిని దోచేస్తున్నారని, దాని సంగతి ఏంటి? పోలవరం సంగతి ఏంటి? కొట్టుకుపోయిన అన్నమయ్య ప్రాజెక్ట్ సంగతి ఏంటి? ఇలా చెప్పుకుంటూ పోతే అడుగడుగునా కూడా ఈ వైసీపీ పాలన ఎంత అధ్వానమంది అర్థమైపోయింది. రాజధాని వాషింగ్టన్ డీసీ చేస్తున్నాడు అనకూడదు, కానీ దాన్ని శ్మశానాలు చేసి పెట్టేశాడు అమరావతిని పాపం. మళ్ళీ ఇప్పుడు దాన్ని మొదటి నుంచి మళ్ళీ మొత్తం బాగు చేసుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే మూడు రాజధానులు అని చెప్పేసి మూడు మొక్కలాట, ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. అందుకే ఉమ్మడి జిల్లా కనుక చూసుకుంటా పోతే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉత్తరాంధ్రలో ఘోరంగా వైసీపీ ఓడిపోబోతా ఉంది. And east and west Janasena and TDP clean sweep చేయబోతా ఉన్నారు. నెక్స్ట్ కృష్ణా, గుంటూరు కనుక చూసుకుంటూ ఉంటే ఎక్కడ ఓ రెండు స్థానాలు వైసీపీ రావచ్చు తప్ప మిగతా చోట్ల కష్టం. నెక్స్ట్ ప్రకాశం, నెల్లూరు, ఇక్కడ కూడా గట్టిగానే వైసీపీకి దెబ్బ తగలబోతోంది. ఇక్కడ కూడా చాలా లిమిటెడ్గా సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు ఇక్కడ కూడా చూసుకుంటూ ఉంటే వైసీపీ కొంచెం ఫేవర్గా ఉన్నమాట నిజమే, కానీ ఓట్లు కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల చీల్చేసింది. ఇలా టీడీపీ ఎక్కువ లాభపడిపోతూ ఉంది. సో అవుట్ ఆఫ్ 175 కూటమికి మన Chetana Media సర్వే ద్వారా మేము చేసిన దాని ప్రకారం అవుట్ ఆఫ్ 175 కూటమికి 140 ప్లస్ స్థానాలు రాబోతూ ఉన్నాయి. అవుట్ ఆఫ్ 25 లోక్సభ స్థానాలకు సంబంధించి కూటమికి 23 ప్లస్ స్థానాలు వాళ్ళు గెలవబోతా ఉన్నారు. రాసి పెట్టుకోండి, జూన్ 4వ తారీఖున మరలా మాట్లాడదాం.